ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకి స్వాగతం. అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతస్య మహాబలౌ ఆకర్ణపూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ. ఓం అస్మద్గురుభ్యో నమః. రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అని నాలుగు రూపాలుగా శ్రీ మహావిష్ణువు దేవతల యొక్క ప్రార్థన మేరకు ఆవిర్భవించాడు ఈ లోకంలో. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నవమికే తిథౌ అని దశరథ మహారాజు యజ్ఞం చేయడం ముగిశాక, సంవత్సరం గడిచాక చైత్రమాసములో నవమి తిథి నాడు శ్రీరామచంద్రుడు కౌసల్యాదేవికి పునర్వసు నక్షత్రంలో 4వ పాదంలో ఉదయించాడు. 5 గ్రహాలు ఉచ్చస్థానాలలో ఉన్నాయటండి. సూర్యుడు, అంగారకుడు, గురువు, శుక్రుడు, శని. ఈ 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా శ్రీరామచంద్రస్వామి కౌసల్యాదేవికి ఉదయించాడు. ఆనందించింది లోకమంతా. 4 రూపాలుగా ఉదయించాడు. మనము వరుసక్రమము రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అని చెప్పుకుంటున్నా రామచంద్రస్వామి కౌసల్యాదేవికి జన్మించిన తర్వాత, ఆ తర్వాత కైకమ్మకి భరతుడు, సుమిత్రాదేవికి లక్ష్మణుడు, శత్రుఘ్నుడు జన్మించారు. దశరథ మహారాజు చాలా ఆనందభరతుడయ్యాడు. కౌసల్య, సుమిత్ర, కైకమ్మలు ఆనందించారు. అయోధ్యానగర ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. దేవదుందుబులు మురోగాయి, దేవతలందరూ ఆనందించారు. నాట్యగత్తలు నాట్యం ఆడుతూ ఉన్నారు. ఆనందము తాండవిస్తూ ఉంది ఆ అయోధ్య నగరంలో. బారసాల కార్యక్రమంలో వారి యొక్క కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షి కౌసల్యాదేవికి ఉదయించినటువంటి బిడ్డకి రాముడు అని, ఎల్లప్పుడూ అందరినీ ఆనందములో ముంచువాడు, తాను ఆనందించువాడు, అందరికీ ఆనందాన్ని పంచువాడు అని గుణము కలిగినటువంటి వాడు గనక రాముడు అని, ముందు ముందు రాజ్యభారాన్ని మోయవలసి వస్తుంది కనుక కైకమ్మ కుమారుడికి భరతుడు అని, సర్వలక్షణ సంపన్నుడైనటువంటి శుభ లక్షణములు కలిగినటువంటి బాలుడు అని, సుమిత్రాదేవికి కలిగిన ఇద్దరు కుమారులలో ఒక కుమారుడికి లక్ష్మణుడు అని, శత్రువులందరినీ కూడా దండించి దునుమాడువాడు అని, మరొక కుమారుడికి శత్రుఘ్నుడు అని ఈ విధంగా నామకరణం చేశారు. దశరథ మహారాజుతో పాటు కౌసల్య, సుమిత్ర, కైకమ్మ అందరూ ఆనందంగా ఉన్నారు. పిల్లల యొక్క ఆట పాటలను చూస్తూ, ఆ నలుగురు అన్నదమ్ముల యొక్క ఆనందాన్ని చూస్తూ అందరూ సంతోషంగా గడుపుతూ ఉన్నారు కాలాన్ని. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు ఈ విధంగా ఆటపాటలతో తల్లిదండ్రులను మురిపిస్తూ ఆనందంగా అందరికీ ఆనందాన్ని పంచుతూ విద్యాభ్యాసాన్ని వశిష్ఠ మహర్షి దగ్గర కొనసాగించారు. సకల విద్యలను, వేద వేదాంగాలను అభ్యసించారు. వారి యొక్క అభ్యున్నతిని చూస్తూ అందరూ ఆనందిస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు దశరథ మహారాజు యొక్క సభకు విశ్వామిత్రుల వారు, విశ్వామిత్ర మహర్షి విచ్చేశారు. వారి యొక్క రాకను తెలుసుకుని దశరథ మహారాజు ఎదురుగా వెళ్ళి స్వాగతించి ఉన్నత ఆసనమును అధిరోహింపజేసి అర్ఘ్యపాద్యములిచ్చి, అయ్యా మీరు ఇచ్చేసినటువంటి కార్యమేమిటో సెలవీయండి అని వినయపూర్వకంగా నమస్కరించి అడిగాడు. దశరథ మహారాజు ఇంత వినయపూర్వకంగా ఉండి, అసలు ఇక్ష్వాకు వంశ రాజులందరూ కూడా సద్గుణ సంపన్నులు, అతిథి అభ్యాగతులను ఆదరించేవారు, అందున మహర్షులను ఆదరించేటటువంటి స్వభావం కలిగినటువంటి వారు కనుక విశ్వామిత్రుల వారు చాలా ఆనందించారు. మీ యొక్క ఆదరానికి సంతసిస్తున్నాను. నేను ఒక కార్యార్థి అయి మీ చెంతకు విచ్చేశాను అని విశ్వామిత్రుల వారు తెలియజేశారు. ఏమిటండి ఆ కార్యము? నేను తప్పనిసరిగా నెరవేరుస్తాను అని దశరథ మహారాజు చెప్పగా విని ఆనందించి, నేను ఒక యజ్ఞాన్ని తలపెట్టాను. ఆ యజ్ఞము సంపూర్ణము కావడానికి ఇద్దరు రాక్షసులు నన్ను బాధ పెడుతూ ఉన్నారు. మారీచుడు, సుబాహుడు అనేవారు. వారిద్దరి బారి నుండి, వారిద్దరి కష్టము నుండి నా యజ్ఞము సుసంపన్నం కావడానికి నీ కుమారుడైనటువంటి రామచంద్రుడిని నా వెంట పంపవలసింది అని తెలియజేశాడు విశ్వామిత్రుడు. కాకపక్షధరం శూరం జ్యేష్ఠం మే దాతుమర్హసి అన్నాడు. అంటే రామచంద్రుడు చాలా అందమైన వాడండి, జులపాల జుట్టు కలిగిన వాడు. అంటే జులపాల జుట్టు అంటారు కదా, దట్టమైనటువంటి శిరోజములు కలిగినటువంటి అందమైనటువంటి నీ కుమారుడిని, శూరుడు, వీరుడు, ధీరుడు అయినటువంటి నీకు పెద్ద కుమారుడైనటువంటి రామచంద్రుడిని నాతో పంపించవలసింది అని విశ్వామిత్ర మహర్షి దశరథ మహారాజును కోరాడు. వెంటనే దశరథ మహారాజు చాలా బాధపడతాడు. ఎందుకంటే రామచంద్రుడిని చూడకుండా ఒక్క ఘడియ కాలము కూడా ఉండలేనటువంటి వాడు తండ్రి అయినటువంటి దశరథుడు. ఒక్క నిమిషము పాటు స్పృహ తప్పినంత పనైంది దశరథ మహారాజుకి. ఎందుకంటే 10 రోజులు పంపించమన్నాడండి విశ్వామిత్ర మహర్షి. 10 రోజులు నాకు రాముడిని పంపించవలసింది, ఆ రాక్షసులు నా యజ్ఞానికి అంతరాయం కలిగిస్తున్నారు కనుక వారిని నేను కోపించలేను. యజ్ఞము సమయంలో కొన్ని నియమాలు ఉంటాయండి. యజ్ఞము జరిపేటప్పుడు ఆ యజ్ఞకర్త ఎవరైతే ఉంటారో వారు కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడు అనవసరంగా ఎవరిని, అందుకనే మహర్షులు కూడా ఎవరిని కోపగించుకోరు, కోపించకూడదు ఆ సమయంలో. అందుకని నీవు శపించవచ్చు, విశ్వామిత్ర మహర్షి ఆ రాక్షసులను శపించవచ్చు, కానీ దాని వలన అంతకుముందు సంపాదించుకున్నటువంటి ఉత్తమోత్తమమైనటువంటి సద్గుణాలన్నీ తొలగిపోతాయి నాకు, అందుకని మీరు మీ కుమారుడైన రాముడిని నాతో పంపవలసింది అని తెలియజేస్తాడు. యాగ సంరక్షణార్థం మాకు సహాయము కొరకు శ్రీరామచంద్రుని పంపించవలసిందని దశరథ మహారాజు చాలా బాధపడతాడు, పంపడానికి నిరాకరిస్తాడు. అయ్యో చిన్న పిల్లవాడండి, ఊన షోడశ వర్షోమే అంటాడు. అంటే 16 సంవత్సరములు కూడా నిండనటువంటి బాలుడండి రామచంద్రుడు. ఆ రాముడిని నేను పంపి 10 రోజులు చూడకుండా ఉండలేను. అందున రాక్షసులు అంటున్నారు. మరి ఎక్కడి రాక్షసులండి వారు అంటే రావణాసురుడికి సంబంధించిన రాక్షసులు అన్నారు. ఇంకా భయపడిపోయాడు దశరథ మహారాజు. అటువంటి చిన్న పిల్లలు అయినటువంటి 16 సంవత్సరములు కూడా దాటని నిండనటువంటి నా రామచంద్రుడిని ఆ దుర్మార్గులైన దుష్టులైన రాక్షసుల చెంతకు పంపడానికి మనస్కరించడం లేదు. కావాలంటే హే మహర్షి, నేనే మీ చెంతకు విచ్చేసి నా ప్రాణమున్నంత వరకు వారితో యుద్ధము సలుపుతాను అంటాడు. ఒక అక్షౌహిణి సైన్యాన్ని పంపిస్తాను, లేదంటే వాటితో ఆ సైన్యంతో పాటు నేను విచ్చేస్తాను మీకు యాగ సంరక్షణ కోసము అని అన్ని విధాలు చెప్పిన విశ్వామిత్ర మహర్షి రామచంద్రుడి యొక్క వైభవము తెలుసు కనుక, రామచంద్రుడి యొక్క గొప్పతనము తెలుసు కనుక నేను అడుగుతున్నాను. అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం అంటాడండి. రామచంద్రుడి యొక్క పరాక్రమం మాకు తెలుసండి, అందుకనే నేను చెప్తున్నాను దశరథ, నీవు రాముడిని పంపించవలసింది అని. అంతే నాకే కాదు, మీ కులగురువు అయినటువంటి వశిష్ఠుల వారికి కూడా ఈ విషయము తెలుసు. శ్రీరామచంద్రుడు ఎంత గొప్పవాడు, ఎంత వీరుడు అనే విషయము అతనికి కూడా తెలుసు కనుక తెలుసుకోండి అంటే అప్పుడు వశిష్ఠ మహర్షి కూడా దశరథ మహారాజుకి అన్ని విషయాలన్నీ తెలియజేస్తాడు. విశ్వామిత్రుల వారు ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మర్షి, రాజర్షిగా ఉండి బ్రహ్మర్షి అయినటువంటి మహానుభావుడు, ఎంత గొప్ప తపస్సంపన్నుడు అనే విషయం తెలియజేసి వారి వెంట రామచంద్రుని పంపడం వల్ల రాముడికి మనకందరికీ కీర్తి లభిస్తుంది అని తెలియజెప్పడం వల్ల సంతసించినటువంటి దశరథ మహారాజు రామచంద్రుడిని విశ్వామిత్ర మహర్షి వెంట పంపడానికి నిశ్చయించాడు సంతోషంతో. రామచంద్రుడి వెంట ఎల్లప్పుడూ ఉండేటటువంటి మహానుభావుడు లక్ష్మణస్వామి. ఆ రామలక్ష్మణులు ఇద్దరూ కూడా అయితే విశ్వామిత్ర మహర్షికి కొద్దిగా కోపగించుకుంటాడు. అంటే ఇక్ష్వాకు వంశ ప్రభువులు, సూర్యవంశపు రాజులు, ఆడిన మాట తప్పనటువంటి మహావీరులు, ముందేమో మీరు ఏది అడిగితే అది నేను మీకు సమర్పిస్తాను అని మాట ఇచ్చి ఇప్పుడు మాట తప్పుతున్నావే, అదేవిధంగా మీ వంశానికి ఇటువంటి కీర్తి తగునా అంటూ కోపగించుకొని బయలుదేరుతూ ఉంటే వశిష్ఠ మహర్షి చెప్పిన తర్వాత రామలక్ష్మణులను ఇద్దరినీ పంపిస్తే వారు విశ్వామిత్రుని వెంట బయలుదేరి వెళ్ళారు. ఇది మనకు విశ్వామిత్ర మహర్షి గొప్పనైనటువంటి రామ లక్ష్మణులను యాగ సంరక్షణార్థం స్వీకరించి యాగ సంరక్షణ కోసం తీసుకుని వెళుతూ ఉన్నారు. తండ్రి దశరథ మహారాజు శ్రీరామచంద్రుడికి తెలియజేశాడు, నాయన విశ్వామిత్ర మహర్షి ఎలా చెపితే అలా నడుచుకో అని వివరించి చెప్పాడు. ఎలా చెపితే అలా నడుచుకో నాయన, కోపం కలిగించకు అని. అందువల్ల వెంటనే ధనుర్బాణములు చేత పట్టుకొని రామలక్ష్మణులు ఇద్దరూ బయలుదేరారు విశ్వామిత్ర మహర్షి వెంట. 2 క్రోసుల దూరం ప్రయాణించారండి. విశ్వామిత్ర మహర్షి నడుస్తూ వెళ్ళిపోతూ ఉన్నాడు, వెనకాల రామలక్ష్మణులు నడుస్తూ ఉన్నారండి. గబగబ గబగబ నడిచిపోతుంటారు మహర్షులు. అలా వెళుతూ 2 కోసుల వరకు వెళ్ళిన తర్వాత సరయూ నది దక్షిణ భాగానికి చేరిన తర్వాత అప్పుడు వెనక్కి తిరిగి చూశాడట విశ్వామిత్ర మహర్షి. అప్పటి వరకు వెనక్కి కూడా తిరగలేదు. అటువంటి ఆ మహానుభావుడు వెనక్కి తిరిగి రామా అని ఆనందంగా సంబోధించి రామచంద్రుడిని పిలిచి చూచాడు.
అప్పుడు ఇక ఇక్కడ మనకి సాయంకాలం అవుతుంది, అందుకని సంధ్యావందనాది కార్యక్రమాలు జరుపుకుందాము. ఇక్కడ మీరు కూర్చోండి, వెంటనే మీకు బల అతిబల అనేటటువంటి విద్యలను ఉపదేశిస్తాను అని విశ్వామిత్ర మహర్షి బల అతిబల అనే విద్యలను ఉపదేశించాడండి. దీనివల్ల రామచంద్ర మీకు ఎప్పుడూ యుద్ధ సమయంలో కానీ మరి ఎప్పుడైనా కానీ నీరసము, ఆకలి దప్పులు మొదలైనటువంటివి కలగనే కలగవు అని రాబోయేటటువంటి రాక్షస సంహారానికై బాలకులైనటువంటి రామ లక్ష్మణులిద్దరికీ కూడా ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసింపజేశాడు విశ్వామిత్ర మహర్షి. తర్వాత ఏం జరిగిందో తర్వాత కార్యక్రమంలో తెలుసుకుందాం. స్వస్తి.